సార్, మీరు కేసీఆర్తో పాటు ఉద్యమ సమయంలో కలిసి పనిచేసారు, అధికారం వచ్చిన తర్వాత కూడా కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసారు. సో కేసీఆర్కి అత్యంత సన్నిహితుల్లో మీరు ఒకరు. ఏం జరుగుతుంది సార్ ఆ కుటుంబంలో? ఏమైనా గొడవలు అలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
ఒక్కటే ఫస్ట్ ఫస్ట్ అసలు కేసీఆర్ కుటుంబం వద్దనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరీష్ మాత్రం ఆయన వెన్నుదన్ని ఉండేది, ఎప్పటికి ఉండేది, చిన్నప్పటి నుంచి ఉన్నాడు, మాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మాకంటే ఒక ఈసం ఎత్తు ఎక్కువ కష్టపడ్డాడు.
హ్మ్.
అనేక మంది తోటి అణిగి మణిగి ఉండేది. ఎవరికి ఏంటిది, ఏం ఎవరిని ఎట్లా మెదలాలి, వెనుక కూర్చుండేది ఆయన. మమ్మల్ని ముందడ కూర్చున్నబట్టి ఆయన వెనుక కూర్చుండేది.
హ్మ్.
అట్లా జాగ కోసం కూడా తలడియపోయేది.
హ్మ్.
అటువంటి కష్టం చేసిండు.
హ్మ్.
అంటే మహాభారతంలో అర్జునుడు ఎంతైతే సవ్యసాచి అంటే రెండు చేతులు కూడా బాణాలు కొట్టగలిగిన సవ్యసాచి అర్జునుడు ఎట్లనో Harish Rao కూడా ట్రబుల్ షూటర్, బాగా కష్టపడతాడు, కష్టపడే నేచర్ ఉన్నోడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ క్రమేణీ ఈయన సంతానం వచ్చిన తర్వాత మెల్లమెల్లగా హరీష్ను పక్కకు తప్పిస్తా మొదలుపెట్టి మెల్లమెల్లగా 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 ఇప్పుడు ఏం చేయాలి ఆయన,
హ్మ్. హ్మ్.
కేటీఆర్కు జిందాబాద్ అంటే ఆయన దక్కుతాడు, కేటీఆర్కు జిందాబాద్ అనాలి, లేకపోతే ఆయన రాజకీయ జీవితం క్లోజ్ అన్న చేసుకోవాలి, లేకపోతే కవితమ్మ వాళ్ళిద్దరు పోటీ పడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కవితకి ఏం అర్హత ఉన్నదండి?
హ్మ్.
ఆమెకు ఒక దోషి, ఒక దోషిగా నిలబడ్డది.
హ్మ్. హ్మ్.
జయలలిత కూడా జైలుకు పోయింది.
అవును.
అయితే జయలలిత జైలుకు పోయి ముఖ్యమంత్రి అయిందని అనుకుంటాను ఈమె.
హ్మ్.
జయలలిత ముఖ్యమంత్రి అయినాక జైలుకు పోయింది.
హ్మ్.
జయలలిత అనేక కష్ట నష్టాలు కోర్చి ఆ పార్టీని నిలబెట్టి ఎంజి రామచంద్రన్ తర్వాత అనేక ఇబ్బందులు కోర్చి పార్టీని నిలబెట్టినాక ఆమె పొరపాట్లు ఏం చేసిందో ఏమైందో కానీ దాని తర్వాత జైలుకు పోయింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏమో ముందుగాలే జైలుకు పోయా.
అవును.
మళ్ళీ దేంట్లో దా దిక్కేళ్ళ సారకేసానే
హ్మ్. ఇప్పుడు మొ- మొన్న మేడే రోజు ఆమె మాట్లాడుతూ ఉన్నది, ఇప్పుడు భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది, సామాజిక తెలంగాణ రాలేదు, దానికోసం మనం కొట్లాడాలి అన్న మాట అంటా ఉన్నది.
ఈమె ఎవలేమే, ఈమె సామాజికంగా ఏంటిది ఈమె, ఈమె ఏంటిది?
ఆ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈమె తండ్రి సాటి బిడ్డ కవితమ్మ ఎవరు?
అవును. హ్మ్.
ఆమె పేరు మీద బతుకమ్మ.
హ్మ్.
బతుకమ్మ వీళ్ళ అమ్మ ఆడిందా, అక్క ఆడిందా, చెల్లి ఆడిందా? ఈ వీళ్ళు ఆడతారా వీళ్ళు బతుకమ్మ?
హ్మ్. హ్మ్. హ్మ్.
బతుకమ్మను గుంజుకొని పోతే మేమంతా పిచ్చిముండ కొడుకులం, మేము మా వల్ల పొరపాటు జరిగింది, నేను లోకాన్ని క్షమించవలసిందిగా మీ ద్వారా కోరుతాను.
హ్మ్.
నేను మా వలన పొరపాటు జరిగింది, ఇది బహుజనులది బతుకమ్మ, వీళ్ళది ఎందుకు అయిందో అంటాను బతుకమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా విమలక్క బతుకమ్మను సురువు పెట్టింది, వీళ్ళది ఎందుకైంది బతుకమ్మ?
అవును. హ్మ్.
వీళ్ళు ఆడతారా? వీళ్ళ కుటుంబంలో ఆడిందా ఎన్నడన్నా? వీళ్ళ అమ్మ ఆడిందా? అమ్మగారింటికి కాడ బతుకమ్మ శిబ్బ పట్టుకొని అక్కడ పోయిందా?
హ్మ్.
చెరువు చెరువు కట్ట పోయిందా?
హ్మ్.
ఒక్కసారి ప్రశ్నించుకోవాలి.
హ్మ్.
అరే అవకాశం ఇస్తే నువ్వు చేసింది ఆ చండాలం బయటనే పడే, అది అవుతుందా కాదా అనేది వేరే ముచ్చట.
హ్మ్. హ్మ్.
నీవు నిప్పు నిప్పు లేనిదే పోగొత్తా అదే ఆడ నిప్పు లేనిదే పోగొత్తదా?
హ్మ్. హ్మ్.
నీ మీద గయని కాలబడే.
అవును.
మళ్ళీ ఇప్పుడు రాజ్యం చేస్తాం అనుకున్న పడుతుంది.
హ్మ్.
రాజ్యం ఎందుకు వస్తుంది అసలు? రాజ్యం ఎందుకు వస్తుంది? నీ దగ్గర ఎవడు పాడైండని పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు ఉన్నోడు నీ మీ దగ్గర మనిషి ఉన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళోడు నలభై ఐదు ఏళ్ళు అయిండు.
హ్మ్.
ఆనాడు ముప్పై ఏళ్ళోడు యాభై ఐదు అరవైకి వచ్చిండు వాడు.
అవు.
చాలామంది బలహీనమైండు పాపం, చాలామంది కుటుంబాలు ఆగమైనాయి, సంసారాలు ఆగమైనాయి.
హ్మ్. హ్మ్.
అన్నమో రామచంద్ర అంటాడు, ఒక్కొక్కడికి ఇల్లు లేదు, ముంగిల్లు లేదు, పిల్లలు ఆగమైన్లు.
హ్మ్. హ్మ్.
మీరు చేసిన పురుషార్థం గ్రామాలలో తెలుస్తుంది.
సరే, ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే కవిత అతి త్వరలో కేసీఆర్ తోటి విభేదించి బయటికి రాబోతా ఉంది bjp డైరెక్షన్లో అన్న చర్చ జరుగుతూ ఉంది. నిజంగా మీ
bjp కి bjp కవిత మెక్కర ఉన్నదా?
హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ డైరెక్ట్ హిందూ bjp వాళ్ళు, మామూలు bjp కాదు, హిందూ bjp వాళ్ళు, డైరెక్ట్ కనెక్షన్ మోడీ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని పట్టుకొని వీళ్ళు పోతాం.
హ్మ్.
మా తరం ఎట్లుంటుందండి? మా తరం ఏం చేస్తుంది చెప్పండి?
హ్మ్.
నేను ఇరవై ఏళ్ళు ఇరవై ఒక్క ఏడు టీఆర్ఎస్లో పనిచేసిన.
హ్మ్.
ఇప్పుడు నాకు నాకు డెబ్బై ఏళ్ళు.
హ్మ్.
నేను డెబ్బై ఏళ్ళు ఉరుకుతానా దునుకుతానా ఏం చేస్తా చెప్పండి?
హ్మ్.
మాట చెప్తా కావచ్చు, మీ అటువంటి వాళ్ళు ఇంటాన్లు కాబట్టి మాట చెప్తా కావచ్చు.
హ్మ్. హ్మ్.
నా పోటోళ్ళు అనేక మంది పోయినే పోయిరు.
హ్మ్.
నాయన నరసన్న చచ్చిపోయా, నాయన నరసన్న చచ్చిపోయా, జయశంకర్ సాబ్ చనిపోయా, మేమందరం ఆరుగురం జైలు పోయినాం కదా.
హ్మ్. అవు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాయన నరసన్న చచ్చిపోయా, జయశంకర్ సాబ్ చనిపోయా, కెప్టెన్ లక్ష్మీకాంతరావు పెద్ద మనిషి, ఆయనకు చేతనైతే లేదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయరామారావు సాబ్ కూడా పెద్ద మనిషి ఆయే.
హ్మ్.
నేను కేసీఆర్ గట్టుకున్నాం.
హ్మ్.
నాకు నోరున్నది, ఆయనకు నోరున్నది.
హ్మ్.
ఆయన నోరు సతికిల పడింది, నా నోరు గట్టుకున్నది.
హ్మ్.
ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది అన్నది అంటే నాకు నోరున్నది.
హ్మ్.
నా పిల్లలకు న్యాయం చేసిన అనే దాంట్లో ఆయన గొంతు దగ్గర పడ్డది.
హ్మ్.
ఆయనకు అనుమానం వచ్చింది మొన్న మీటింగ్ మీద, అరే మనం పైసలు బాగా ఖర్చు పెట్టినాం కానీ వీళ్ళ దగ్గర స్పందన వత్తలేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పందన కోసం చూస్తాడు ఆయన ఎప్పుడు, స్పందన కోసం చూస్తాడు.
ఓకే. ఆ! హ్మ్.
ఎట్లా స్పందన? బాగానే లొల్లి పెట్టింది కదా అని కొంతమంది అంటారు.
హ్మ్.
బాగానే లొల్లి పెట్టింది కానీ ఆ లొల్లి లొల్లి శృతి పెంచింది.
హ్మ్.
లొల్లి పెట్టేటోడు, ఈలే కొట్టేటోడు, బాంబులు వేసేటోడు, ఈ సపాట్లు కొట్టేటోడు, వీళ్ళందరూ ఒక గ్రూపు దేని దానికి తయారు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఇదో సంఘం, దానికి ఏర్పాట్లలో ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ శృతి మించింది, లయబద్ధంగా లేదు ఆయన లొల్లి.
హ్మ్.
కాబట్టి ఆగరే అని చీదరించుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఆయనకు ఆత్మవిశ్వాసం కుదరలే.
హ్మ్. సరే ఇప్పుడు హ్మ్.
ఎందుకంటే నేను మీకు ఒకసారి విషయం చెప్పాలి. బీహార్లో ఒకసారి మీటింగ్ అయింది.
హ్మ్.
అది ఇందిరాగాంధీ బతుకున్న రోజు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఒక వెలుగు వెలిగిన రోజు.
హ్మ్. హ్మ్.
బీహార్లో ఒక బ్రహ్మాండమైన మీటింగ్ అయింది. ఆ ఎలక్షన్ ర్యాలీలో పాల్గొన్నాక సీఎం అడిగిండట ఇందిరాగాంధీని, మేడం మీటింగ్ బాగా సక్సెస్ అయింది కదా అంటే ఫుల్ సక్సెస్, కానీ మనకు ఎవడు ఓటెత్తలేడు అన్నదట.
హ్మ్. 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 హ్మ్.
మనకు సక్సెస్, మీటింగ్ సక్సెస్, కానీ మనకు ఓటెత్తలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేడం మేము అట్లా?
హ్మ్.
వాళ్ళ స్పందన లేదు, వాళ్ళ కళ్ళను నేను తరిచి చూస్తా కాబట్టి వాళ్ళు మనకు ఓటెత్తలేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఓడిపోయింది బీహార్లో.
హ్మ్.
ఇప్పుడు కూడా కేసీఆర్కి స్పందన ఎరక, కేసీఆర్ వాళ్ళు స్పందించే తీరు కేసీఆర్కి ఎరుకున్నంత ఎవరికి పసిగట్టలేడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత పసిగడితే హరీష్ రావే, దాని తర్వాత పసిగడితే హరీష్ రావే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అయితే వీళ్ళ ఇద్దరి అయ్య కొడుకుల ఫోటోలు వాళ్ళదా పార్టీ.
హ్మ్.
అనేక మంది అనేక మంది బాధకు ఓర్చి, కష్ట నష్టాలకు ఓర్చి, చావులు పన్నెండు వందల మంది చచ్చిపోయిన ఎవరు? వీళ్ళ పాలుడు చచ్చిపోయాడు ఎవడన్నా?
హ్మ్.
వీళ్ళ ఇంటోడు ఒక్కడు చచ్చిండా?
హ్మ్.
పన్నెండు వందల మంది చచ్చిపోతే నువ్వు కనీసం శ్రీకాంత్ సార్ పేరు చదవవా?
హ్మ్.
తొలి తొలినాడు తొలి ఉద్యమంలో కూడా ఆనాడు ఆయన పేరు నాకు గుర్తుకొత్తలేదు, కొత్తగూడెంలో ఆయన నిరాహార దీక్ష చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరి పేర్లు తెలవాలన్నా తెలవద్దా?
యాహ్!
నీ ఒక్కరిది కాదు కదా, మీ అయ్య కొడుకులది కాదు కదా పార్టీ, ఉద్యమకారులద్దా?
హ్మ్. హ్మ్.
కాళోజీ ధిక్కార స్వరం ఉండే కాళోజీ ఫోటో పెట్టేది ఏది ఫోటో?
హ్మ్.
నువ్వు వరవర ఇప్పుడు మన మన ఏది జయశంకర్ సాబ్ ఫోటో పెట్టావా?
హ్మ్.
మీ అయ్య కొడుకులు ఏం చేసిందా?
హ్మ్.
మీ ఇద్దరు ఫోటోలు ఏంటిది? పోటీ ఉండదు, పోటీ లేదు, ఇక నా తర్వాత నా కొడుకే అని చెప్పినావు.
హ్మ్. అవు.
నీ కొడుకు పెట్టించుకున్నాడు ఆ ఫోటో, నువ్వు పెట్టించినావా?
హ్మ్. హ్మ్.